అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నీతో నా నిబంధనను స్థిరపరచుదును. ఆదికాండం 6:18. జలప్రళయం సమయంలో ఓడలో ప్రవేశించక ముందు నోవాహుతో చెప్పిన మాటలు ఇవి. ఆ తర్వాత 9వ అధ్యాయం 8 నుంచి 17 వచనాలు చూస్తే, మొదటగా ఓడలో నుండి బయటకు వచ్చిన సమస్త భూజంతువులతోనూ నా నిబంధన స్థిరపరచుచున్నానని చెప్పాడు దేవుడు. అలాగే రెండవదిగా నోవాహుతోనూ తన కుటుంబంతోనూ నేను మీతో నిబంధన స్థిరపరచుదును, సమస్త శరీరులు ప్రవాహ జలం వల్ల ఇకను లయపరచబడరు, భూమిని నాశనం చేయుటకు ఇకను జల ప్రవాహం కలుగదని పలికెను. దానికి గుర్తుగా మేఘంలో నా ధనస్సును ఉంచెదను, అది నాకును మీకును మీతో కూడా ఉన్న సమస్త శరీరులకును జీవరాశులకును నాకును భూమికి మధ్యలో నిబంధన గుర్తుగా ఉండును అని చెప్పారు. Praise the Lord. అలాగే మరి ఆదికాండం 15:18 నుంచి 21 వచనాలు చూస్తే, దేవుడు అబ్రహాముతో తాను ఇవ్వబోతున్న కనాను దేశపు సరిహద్దులను తెలియజేశాడు. తెలియచేస్తూ నీ సంతానమునకు ఇచ్చి ఉన్నానని అబ్రహాంతో నిబంధన చేశాడు. Praise the Lord. 17వ అధ్యాయంలో చూస్తే అబ్రహామును దీవించి విస్తరింపచేసి అభివృద్ధి పరిచే విధానాన్ని తెలియచేస్తూ 7వ వచనం, నేను నీకును నీ తర్వాత నీ సంతానమునకును దేవుడునై ఉండునట్లు నాకును నీకును నీ తర్వాత వారి తరములకును తరములలో నీ సంతతికి నీ మధ్య నా నిబంధనను నిత్య నిబంధనగా స్థిరపరిచేదని చెప్పారు. ఇక్కడ సున్నతిని గుర్తుగా ఉంచినాడు దేవుడు. 21వ వచనం, ఇస్సాకు ఇంకా పుట్టక ముందే ఇస్సాకుతో నా నిబంధన స్థిరపరుస్తానని చెప్పాడు దేవుడు అబ్రహాంతో. ఈ మాటలను ఇస్సాకుతో 26:3 నుంచి 4 వచనాల్లో మరలా స్థిరపరుస్తూ చెప్పారు. యాకోబుతో 28వ అధ్యాయం 13 నుంచి 15 వచనాల్లో యాకోబుతోనూ తన నిబంధన చేశాడు. మోషేతో నిర్గమ 19వ అధ్యాయం 5-6 వచనాల్లో నిబంధన చేశాడు. మరియు ద్వితీయోపదేశకాండం 34 నుంచి 5 వచనాల్లో కూడా ఆయన నిబంధనను తెలియచేశారు. అలాగే రెండో సమూయేలు 7వ అధ్యాయం మరి 16వ వచనం, నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నీ నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అని దావీదుతో నిబంధన చేశాడు. యిర్మీయా 31:31 వచనం 33వ వచనం చూస్తే ఇశ్రాయేలు వారితో యూదా వారితో దేవుడు ఒక కొత్త నిబంధన చేశాడు. అదేమంటే వారి మనసులో నా ధర్మవిధి ఉంచెదను, వారి హృదయం మీద దాన్ని రాసేదను అని చెప్పారు. హెబ్రీ 8, 9, 10 వచనాలు చూస్తే కొత్త నిబంధన అది. అదేమంటే వారి మనసులో నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటిని వ్రాయుదును. నేను వారికి దేవుడనైయుందును, వారు నాకు ప్రజలైయుందురు. వారిలో చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరూ నన్ను తెలుసుకొందురు. నేను వారి పాపములను ఇక ఎన్నడను జ్ఞాపకము చేసుకొనను. నేను వారి దోషముల విషయమే దయ కలిగి ఉంటాను అని చెప్పి కొత్త నిబంధన చేశాడు ఆయన. అలాగే మొదటి కొరింథీ 11:25, మత్తయి మరి 26:28 వచనాలు చూస్తే యేసుక్రీస్తు వారు కొత్త నిబంధనను రక్త నిబంధన చేసినాడు. ఇది పరలోక నిబంధన. Praise lord. చివరిగా గలతీ 3వ అధ్యాయం 29వ వచనం ప్రకారం మనము క్రీస్తు సంబంధం గనుక ఆ పక్షముగా అబ్రహాం సంబంధమై ఉండి వాగ్దానములను దేవుని నిబంధనలకు వారసులమై ఉన్నాం. అలాగనే రోమా 8:13, 13 నుంచి 17 వచనాలు ప్రకారము దేవుడు మనకు అనుగ్రహించిన పరిశుద్ధాత్మను బట్టి మనము దేవుని పిల్లలము. అందువలన మనము దేవుని నిబంధనలకు వారసులము. అందువల్ల నోవాహు, అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, మోషే, దావీదు ఇలా భక్తులందరికీ చేసిన నిబంధనలన్నీ మనవి. మన జీవితాల్లో ప్రతి నిబంధన స్థిరపరచబడినవి. ఆమేన్. Praise lord. కీర్తన 89:3లో చెప్పబడినట్లుగా దేవుడు తాను ఏర్పరచుకున్న వారితో నిబంధన చేశాడు. 34వ వచనం, దాన్ని రద్దుపరచువాడు కాడు. యెషయా 54:10 వచనంలో చెప్పబడినట్లుగా పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్రిల్లినను ఆయన నిబంధన తొలగిపోదు. ఆమేన్, ఆమేన్. Praise lord. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. హెబ్రీ 8:6-9 వచనాల్లో చెప్పబడినట్లుగా మీరు నిబంధనల కర్తవ్యునై ఉండి మరి ఎక్కువైన వాగ్దానమును బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నారు. అందరిని బట్టి మీకు స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అలాగనే దేవా యేసయ్య, మీ నిబంధనలు అలక్ష్యం చేయక మీ నిబంధనలో నిలిచినట్టి భాగ్యము నాకును మాకును అనుగ్రహించమని ప్రార్థిస్తూ, నా పట్ల మా పట్ల నిబంధనలను స్థిరపరచుదునన్న వాగ్దానము నెరవేర్చి మమ్మల్ని దీవించమని బ్రతిమలాడుకుంటూ యేసునామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.